హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, మాజీ ప్రధానికి ఉరిశిక్ష, కోర్టు సంచలన తీర్పు. ఆ వివరాలేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బంగ్లాదేశ్లో గత ఏడాది జరిగిన అల్లర్ల కేసులో మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ దోషిగా తేల్చింది. మానవత్వానికి వ్యతిరేకంగా నేరాలకు పాల్పడ్డారని సీరియస్ అయ్యింది. గత ఏడాది జూలై, ఆగస్టు నెలలో జరిగిన ఆందోళనలలో పద్నాలుగు మంది మృతి చెందారని న్యాయమూర్తి చెప్పారు. తనకు వ్యతిరేకంగా అల్లర్లు చేస్తున్న వారిని చంపేయమని ఆదేశాలు ఇచ్చినట్లు కోర్టులో రుజువైంది. ఈ క్రమంలోనే ఆమెపై విచారణ జరిపిన అక్కడి కోర్టు ఆమెకు మరణశిక్ష విధించింది. షేక్ హసీనా పెళ్లి రోజు నవంబర్ పదిహేడు కావడం విశేషం. ఆమె జీవితంలోని ప్రత్యేక రోజున ఆమెకు చెత్త వార్త అందించింది. బంగ్లాదేశ్ అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్ ముగ్గురు సభ్యుల ధర్మాసనం సోమవారం మధ్యాహ్నం తీర్పు వెలువరించింది. షేక్ హసీనా ఐదు సార్లు ప్రధానమంత్రిగా పనిచేశారు. ఆమె మొదట పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి రెండు వేల ఒకటి వరకు ప్రధానమంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత ఆమె రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు రెండవసారి, రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు మూడవసారి, రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు నాలుగవసారి, రెండు వేల ఇరవై నాలుగులో ఐదవసారి ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. అయితే విద్యార్థుల నిరసనల కారణంగా షేక్ హసీనా ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై నాలుగున పదవి నుంచి దిగిపోవాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన విద్యార్థి రిజర్వేషన్ సంస్కరణ ఉద్యమం సామూహిక తిరుగుబాటుగా మారింది. ఆ సంవత్సరం జూలై, ఆగస్టులో పోలీసులు విద్యార్థి ఉద్యమంపై, అలాగే అవామీ లీగ్, దాని అనుబంధ సంస్థలైన ఛత్ర లీగ్, జూబ్లీ లీగ్కు చెందిన వివిధ స్థాయి నాయకులు, కార్యకర్తలపై దాడి చేసి కాల్పులు జరిపారు. ఫలితంగా రిజర్వేషన్ సంస్కరణ ఉద్యమం ప్రభుత్వ పతనానికి దారితీసింది.